అమ్మాయి మీరు నవ్వుతుండండి, నవ్వుతూ సూపర్ యాక్షన్ డైలాగ్.
నేను ఓల్డేరా, కానీ నా ఐడియా మాత్రం గోల్డ్. పురోహితుడిని పంతులు గారి యాప్లో బుక్ చేసుకోండి.
సూపర్ సూపర్. ఓకే, మళ్ళీ నువ్వెందుకు? ఈయనెందుకు? ఆయన కోసం అందించారు. Okay, selfie.
Hi friends, welcome our channel. నా బెస్ట్ ఫ్రెండ్ బ్రో లక్ష్మణ్ గారి డైరెక్షన్లో ఈ యాడ్ షూట్ చేస్తుండు. నా శ్రేయోభిలాషి స్వామి గారు, జబర్దస్త్ స్వామి గారు బిగ్ బాస్ హర్యానాతో చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.
డైలాగ్.
ఈ పెళ్లి కాదండి, ఆయన లవర్కి పెళ్లి అవుతుందని తెలిస్తే ఆపడానికి వెళ్ళాడు.
ఫస్ట్ అది ఈ పెళ్లి కాదండి,
ఈ పెళ్లి కాదండి, ఆయన లవర్కి పెళ్లి అవుతుందని తెలిస్తే ఆపడానికి వెళ్ళాడు.
పడతావు. తమ్ముడు వాటర్ తమ్ముడు, వాటర్ తమ్ముడు. అమ్మా రారా నువ్వు.
సో మనకైతే ఎప్పటి నుంచో కోరిక మేకప్ వేసుకొని మంచి యాక్టింగ్ చేయాలని చెప్పేసి, ఇంకా నెక్స్ట్ ఇంకా నేను ప్రయత్నం చేస్తున్నాను, ఇంకా ముందుకు ముందుకు వెళ్తాను, ఎక్కడి దాకా వస్తుంది ఏంటి అనేది నా ప్రయత్నం. మీరు చూడండి, ఆశీర్వదించండి. ఇక నెక్స్ట్ మనం ఈ వీడియో ఫుల్గా చూడండి.
ప్రింట్అవుట్ తీసుకున్నారా లేకపోతే ఎవరినైనా పంపిన కుర్రోళ్ళని ఈలోపు?
అత్త మామయ్య క్లోజ్ వేసుకో సాయి, కొద్ది ముందుకు వచ్చి.
మరదలు.
ఓ మరదలు అంటే కొద్దిగా పొసెసివ్ ఉండాలి. అమ్మో హస్బెండ్ లైన్ వస్తుందేమో అని చెప్పేసి.
కాదు, మరదలంటే వాళ్ళ చెల్లి.
అంటే మరదలంటే వాళ్ళ చెల్లి.
సారీ అండి, మీ మనోభావాలు దెబ్బతీస్తుంటే.
రెడీయా బెదరు?
ఓకే పెద్దలు, దా చూపి. నేను ఐడియాస్ ఉంటే చెప్పు.
ఇంకొకసారి మీ ఇద్దరికే, మీ ఇద్దరికే.
ఓకే, అటు అంట అటు అంట.
ఏ స్మైల్ నవ్వు.
ఓకే.
ఫైనల్.
మీరు ఇప్పుడు అన్నది టెన్షన్లోనే పంతులు లేడు కదా, కొంచెం టెన్షన్లో నవ్వద్దు. పంతులు లేక పెళ్ళి అయిపోతుందని నేను టెన్షన్ పడుతుంటే ఆకలి అంటదేంటి? ఎలాంటి కూతురు కన్నావేంటి నువ్వు?
పంతులు లేక పెళ్ళి ఆగిపోతుంటే, పంతులు లేక పెళ్ళి ఆగిపోతుంటే ఈ టైంలో ఆకలి అంటావేంటి? ఇలాంటి కూతురు అన్నావేంటి నువ్వు?
మీరు ఊరుకోండి, నువ్వు ఆన్లైన్లో బుక్ చేసుకోవే. అన్న అజయ్ అన్న.
రియల్ పెళ్ళిలో మీకు వేయడానికి పర్మిషన్ లేదు.
4 రోజులు చేస్తాను. రెడీ అన్నా? లిక్స్ పడాలి.
తమ్ముడు రవుతుంది దా, ఇక్కడ మాట్లాడుకోవాలి మనం.
షార్ట్ అసలు ఎక్కడ చెప్తున్నారు?
రెడీ.
రెడీ అన్నా.
అమ్మా నువ్వు బ్యాక్ వెళ్ళు తల్లి క్యారెక్టర్ మీద డైలాగ్.
నన్ను చూడు, నాకైతే నన్ను చూడు, చూసి అప్పుడు ఆలోచిస్తున్నట్టు డైలాగ్ చెప్పు. ఓకే, డైలాగ్ వచ్చింది.
రెడీ, యాక్షన్. ఆడియన్స్ లోంచి పంతులు వాళ్ళ లవర్ పెళ్ళి అవుతుంది, అక్కడ వెళ్ళిపోయాడండి.
నన్ను
షాక్. ఆ డైలాగ్.
అన్న డైలాగ్ కూడా.
యాక్షన్. ఆడియన్స్ నుంచి పంతులు వాళ్ళ లవర్ పెళ్ళి అవుతుంది, అక్కడ వెళ్ళిపోయాడండి. షాక్. అయితే ఈ పెళ్ళి ఆగిపోయింది.
ఈ పెళ్ళి ఆగిపోయినట్టేనా? పెళ్ళి చక్కగా వ్లాగులు చేసుకుందాం అనుకున్నాను తెలుసా.
రెడీ. దా. మళ్ళీ నువ్వే. ఈయనెందుకు?
ఆయన కోసం.
ఆయన కోసం అంటించా. Okay, selfie.
ముహూర్తం టైం అయిపోతుంటే పంతులు గారు ఎక్కడరా? రే ఎరి మహారాజు చూడబోతే వెళ్ళి అతకండి ఎలా?
నాన్న.
ఏంటి?
ఆకలి.
పంతులు గారు లేక పెళ్ళి అయిపోతాను నేను కంగారు పడతాను, ఇప్పుడు ఆకలేంటి? ఇట్లాంటి కూతురు కన్నావేంటి?
మీరు ఊరుకోండి, నువ్వు ఆన్లైన్ లో బుక్ చేసుకోవే. Thank you mummy.
పంతులు గారు ఎక్కడరా దొరికాడా?
పంతులా పెళ్లికి వెళ్ళారు.
పెళ్లి ఇక్కడ కదరా జరుగుతుంది.
ఈ పెళ్లి కాదండి, ఆయన లవర్కి పెళ్లి అవుతుందని తెలిస్తే ఆపడానికి వెళ్ళారు.
అయితే పెళ్ళాగిపోయినట్టేనా? పెళ్ళైతే ఎంచక్క వ్లాగులు చేసుకుందాం అనుకున్నాను.
టెన్షన్ ఎందుకురా, నా దగ్గర ఓ మంచి ఐడియా ఉంది.
ఇప్పటికే టైం అయిపోతుందంటే నీ తొక్కలో ఐడియాలేంటి? నస్సా ఓల్డ్.
నేను ఓల్డేరా, కానీ నా ఐడియా మాత్రం గోల్డ్. పురోహితుణ్ణి పంతులు గారి యాప్ లో బుక్ చేసుకోండి.
బుక్ చేస్తా మాత్రం వెంటనే వచ్చేస్తారా?
ప్లీజ్ బుక్ చేయొచ్చు కదా.
చూస్తా ఎంతసేపులో వస్తారు పంతులు.
నాన్నా, ఫుడ్ ఇంకా రాలేదు. ఎప్పుడో బుక్ చేశా.
నేను మాత్రం వచ్చేసా.
కూరలో వేస్తారు మెంతులు, ఫుడ్ కన్నా ఫాస్ట్గా వచ్చారు పంతులు.
ముహూర్త సమయం దాటిపోతుంది. మంగళదాన గట్టిమేళం గట్టిమేళం మాంగళ్యం తంతునానేన మహజీవన హేతునా కంఠే.
శుభకార్యం ఏదైనా, ప్లేస్ ఏదైనా బుక్ చేసిన అతి తక్కువ టైంలో అందుబాటు ధరల్లో మీరు నమ్మదగిన పురోహితులను ఈ యాప్ ద్వారా బుక్ చేసుకోండి. పంతులు గారి యాప్ ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. పంతులు గారి యాప్, సాంప్రదాయ సేవలకు సాంకేతిక పరిష్కారం.
సాంప్రదాయ సేవలకు సాంకేతిక పరిష్కారం.
సో ఫ్రెండ్స్, చాలా ఓపికగా నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు అందరికీ. మరి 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 సబ్స్క్రైబ్, లైక్, కామెంట్స్. Me Ramesh star. Thank you for watching.